హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. మొత్తం మీద ఇవాళ కూడా సూర్యుడు వచ్చాడు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మా అమ్మగారి ఇంటికి వచ్చాను నిన్న. నేను సాయంత్రం నాలుగింటికి వచ్చామట. అన్ని అన్ని మొక్కలు ఉన్నాయి, పచ్చగా ఉంది, పచ్చగా వాతావరణం అంతా కూడాను. మా తులసమ్మ, అన్ని మొక్కలు, మందార మొక్కలు, అన్ని రకరకాల విష్ణుకాంతం, గులాబీలు, కరివేపాకు, మామిడి మొక్కలు, కంద మొక్కలు. ఇదిగోండి ఈ పొలం అంతా వరి నాట్లు నాటారు ఇప్పుడే. ఒకవైపు మొత్తం అంతా కూడా వరి నాట్లే. ఈ ఇదేమో పడమర ఫేసింగ్ అన్నమాట. అంతా కూడా పొలమే. ఇటు సైడ్ కూడా దక్షిణ ఫేసింగ్ కూడా ఎప్పుడూ కూడా పొలాలే ఉండేవి. ఇప్పుడైతే అక్కడ ఇల్లు అయిపోయాయి. ఇటువైపు కూడా పొలమే ఉండేది అన్నమాట అప్పట్లో. నా ఊరు పల్లెటూరు, దాని తీరే అమ్మ తీరు. గుడ్ మార్నింగ్ అందరికీ. మా ఊరు రాజమండ్రికి నుంచి ఇక్కడికి పద్దెనిమిది కిలోమీటర్లు అంటుంది. రాజమండ్రి దాటి మా ఊరు రావాలన్నమాట మా అమ్మగారు ఊరు. ఉంటానండి మరి.